హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హై ప్రోటీన్ దోశ అండి. చాలా బాగుంటుంది. మనం ఒక్కటి తింటే చాలండి, కడుపు నిండిపోయింది, అంత బాగుంటుంది. వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇప్పుడు మనం దీన్ని తయారు చూద్దాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనకు కడుపు నిండుగా కమ్మగా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను 3 కప్పుల బియ్యము తీసుకోవాలి. ఏదన్నా ఒక కప్పు మెదరంగా ఉంచుకోండి. నేను అందులో ఒక హాఫ్ కప్పు దాకా జొన్నలు వేసుకున్నా. ఇప్పుడు మనం వీటిని 2-3 సార్లు కడుక్కొని వీటిని ఒక 8 గంటలు నానబెట్టుకోవాలి. 8 గంటల తర్వాత మనం పెసాలు నానబెట్టుకోవాలి. బియ్యం నానబెట్టేటప్పుడే, అంటే పొట్టి నానబెడుతున్నా నేను. మీ దగ్గర పొట్టి లేకపోతే మామూలుగా అయినా పెట్టుకోవచ్చు మినపగుండ్లు. ఇప్పుడు 8 గంటలు నానినాక మనం వీటిని మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనం ఫస్ట్ బియ్యం పట్టుకుందాం. అందులో జొన్నలు ఉన్నాయి కాబట్టి కొంచెం మెత్తగా పట్టుకోవాలి. పట్టుకొని ఒక గిన్నెలకు తీసుకోవాలి. అట్లనే మినపగుండ్లు పొట్టుకు పొట్టే పట్టుకోవాలి. మనకు ఈ పొట్టు మినపప్పులో మనకు ఎన్నో బెనిఫిట్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. పొట్టు మినపప్పుతో ఇట్లా చేసుకుంటే ఉంటే ఇలా చేసుకోండి, లేకపోయిందంటే మామూలు పప్పు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు రెండు మిక్స్ పట్టుకొని బాగా మనం కలుపుకోవాలి. బియ్యమును మినపది బాగా చేత ఒక 2-3 నిమిషాలు అట్లా బాగా బీట్ చేసుకోవాలి. మనకు అది పిండి మంచిగా సెట్ అవుతుంది. బాగా కలుపుకున్నాక దానికి మనం మూత పెట్టేసి నైట్ అంతా ఉంచుకోవాలి. చూడండి, మనకు ఉదయానికి చక్కగా పులుతుంది. ఇప్పుడు చెక్కినది పల్లి చెక్కిన చేసిన దోశలకు అది పక్కకు పెట్టుకొని చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నా మనకు చక్కగా పులిసి చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం పిండి అంతా కలుపుకొని దాన్ని సరిపోను సాల్ట్ వేసుకోండి. పిండికి సరిపోను నేను ఒక స్పూన్నర వేసుకున్నా. వేసినాక అంత బాగా కలుపుకోవాలి. చూడండి, అంతా కలుపుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనకు అది మళ్ళీ నెక్స్ట్ డేస్తో పనిచేస్తుంది కాబట్టి అంత ఒక్కనే ఉంచుకోకుండా వేరే గిన్నెలకు మనకు అవసరం ఉన్నంత తీసుకోవాలి. తీసుకొని ఇప్పుడు అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి.
వాటర్ చూసి వేసుకోండి. దోశ బ్యాటరీ మంచిగా కలుపుకొని కంటెస్ట్ను చూసి మీరు దోశ బ్యాటరీ కలుపుకోండి. చూడండి, నేనైతే అట్లా ఉంచుకున్నా. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని మనం దాంట్లోకి ఆలుది స్టఫింగ్ తయారు చేసుకుందాం. ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. కొన్ని జీలకర్ర, ఆవాలు, అట్లనే పచ్చిమిర్చి, ఉల్లిపాయ వేసుకొని దాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అది కొద్దిగా ఫ్రై అయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. కొంచెం ఒక చిటికడంత పసుపు వేసి అవంతా బాగా ఫ్రై చేసుకోవాలి. అట్లనే సరిపోను సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి అంతా ఉల్లిపాయ అంతా మగ్గాలి. మగ్గినాక పోపు అంతా మగ్గినాక ఇప్పుడు నేను 2 ఆలు ఉడకబెట్టి చిన్న కట్ చేసుకున్నట్ల ఇప్పుడు మనం ఆలు ముక్కలు అందులో వేసుకొని దాన్ని అంతా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను అది ధనియా పొడి, ఇంట్లో తయారు చేసిన పొడి, అట్లనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు చిన్న కట్ చేసి వేసుకోవాలి. వేసుకొని మనం దాన్ని అంతా ఫ్రై చేసుకోవాలి. చూడండి, అట్లా కొంచెం స్పూన్ బట్టి మెతుకుకుంటే మనకు కొద్దిగా ఆలంతా మ్యాచ్ అవుతుంది. అందు గురించి కొంచెం అట్లా అనుకోండి. ఇప్పుడు కొంచెం నిమ్మరసం వేసుకుంటున్నా, ఒక స్పూన్ దాకా నిమ్మరసం వేసుకోండి. వేసుకొని ఇప్పుడంతా కలుపుకొని మనం స్టవ్ ఆపుకున్నాడండి. దీన్ని ఎక్కువసేపు ఫ్రై చేయకుంటే మాయే. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని పక్కకు పెట్టుకొని దోశ వేసుకుందాం. దోశ పాను పెట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఒక గంటెడు మనం పిండి తీసుకొని మిడిల్లో వేసి దాన్ని దోశని వేసుకోవాలి. చూడండి, వేసుకున్నాక దోశ వేసుకున్నాక మనం దోశని మంచిగా గాలినాక కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక నేను అది టమాటా సాసు దాన్ని కొంచెం దోశ వినేసుకొని దోశ అంతా పెట్ చేసుకోవాలి. ఇట్లా చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు సుతం ఇష్టంగా తింటారు. పిల్లలకు లంచ్ బాక్సులలో పెట్టచ్చండి, చాలా బాగుంటుంది. మనం దోశ ఇది తినింది ఉంటే ఆకలే కాదు, అంత బాగుంటుంది. మనకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న ఆలుని దోశ వినేసుకొని దోశకు ఈవెన్గా పెట్ చేసుకోవాలి. చూడండి, అంత దోశ అంత అట్లా చేసుకోవాలి.
అట్లా దోశ అంతా వేసుకున్నాక దోశని మంచిగా కాలినాక తీసుకోవాలండి. మనం ఒక్క దోశ తింటే చాలండి, ఆకలి వేయది, అంత బాగుంటుంది. మనం దోశలన్నీ అయ్యే విధంగా వేసి తీసుకోవాలి. అట్లా ఇష్టం లేని వాళ్ళు ఇట్లా మామూలు దోశ అయినా వేసుకోవచ్చండి. మామూలుగా కొద్దిగా మసాలాతోటి వేసి ఉంచుతా. చూడండి, దోశ వేసుకున్నాక మనకు దోశ కొంచెం కాలినాక ఆయిల్ వేసుకొని కొంచెం మసాలా, కొద్దిగా కారపొడి వేసుకోవాలి. వేసుకొని పైనుంచి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఆలు స్టప్పుది పెట్టుకోవాలి. అంటే మామూలుగా ఎక్కువ తినని వాళ్ళు ఇలా చేసుకోండి, అట్లా ఇష్టపడని వాళ్ళు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా చేసి మీ పిల్లలకు ఇంట్లో వాళ్ళకి పెట్టండి, హ్యాపీగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆలుదైతే చాలా బాగుంది. మనకు ఎంత సూపర్ అంటే అంత సూపర్. దోశ ఇష్టపడని వాళ్ళు ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది. తప్పక ఇలా ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా బాగుంటుందండి. సాస్ తోటి ఇలా చేసి పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. టేస్ట్ సుతం చాలా బాగుంటుంది. మీరు సుతం ఇలా ట్రై చేయండి, మీ పిల్లలకు పెట్టండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి.